నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మదనపల్లిలోని జాతీయ రహదారి భద్రతా మహోత్సవాల్లో భాగంగా నేడు మదనపల్లిలోని రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ ఎస్ఐ వెంకట సుబ్బయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జ్ఞానోదయ పాఠశాల విద్యార్థులతో మరియు జ్ఞానాంబిక విద్యార్థుల చేత నగరంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ వెంకట సుబ్బయ్య రహదారి భద్రతపై అవగాహన కల్పించారు. అనంతరం వెహికల్ ఇన్స్పెక్టర్ శివలింగం మాట్లాడుతూ చిన్న వయసు నుంచే రహదారి భద్రతపై అవగాహన కలిగి ఉండాలని, వాహనాలు నడిపేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. ఈ కార్యక్రమంలో సీఐలు Vali Basha, Shekhar, motor vehicle inspector Sivalingam, two town S I Vinaytulla, V S R grand అధినేత సుధాకర్ రెడ్డి, జ్ఞానోదయ ప్రిన్సిపల్ ప్రసాదరావు మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
సందర్భంగా ఆర్టీసీ వారు మరియు పోలీసు వారు మే ఆ, రవాణా శాఖ వారి ఆధ్వర్యంలో ర్యాలీ నడుపుతున్నాం. ప్రతి ఒక్కరు టూ ఆ, స్కూల్ పిల్లల్ని తీసుకోవడం ఉద్దేశం ఏంటంటే, వాళ్ళు ఈ వయసు నుంచి రోడ్డు భద్రత గురించి అవగాహన పెంచుకొని మంచిగా వెలుగుకుంటా ఆ, వెలు- వెలుగుతారని మరియు పది మందికి చెప్తారని, స్కూల్ స్టూడెంట్ వయసు నుంచినే హెల్మెట్ ధరించడం నేర్చుకోవాలి, ప్లస్ సీట్ బెల్ట్ పెట్టు పెట్టుకోవడం నేర్చుకోవాలి. నేర్చుకొని అందరికీ చెప్పి ఆ, ప్రమాదరహిత మదనపల్లిగా చూస్తారని, దాంట్లో పాల్గొంటారని, ప్రమాదరహిత ఆంధ్రప్రదేశ్గా ఉండడానికి సహకరిస్తారని కోరుకుంటూ నేను ఆ, ఓకే.
ఆ, ఈ ముప్పై ఐదవ రోడ్డు భద్రతా వారోత్సవ మాసోత్సవాల్ని మన ఆర్టీసీ డిపో మదనపల్లి వారు, ఆ, అట్లాగే ఆర్టీఓ సారు, ఆ, పోలీస్ డిపార్ట్మెంట్ అందరు కలిసి ఆ, ఇది ఒక మెసేజ్ని ప్రజల్లోకి తీసుకొని వెళ్ళాలని, ఈ రోడ్డు ఆ, యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్న సందర్భంగా వీళ్ళు ఇవి ఈ ర్యాలీని చూసి కొంతమంది అయినా మారుతారనే ఉద్దేశంతో ఆ, హెల్మెట్ పెట్టడము, స్పీడ్గా స్లోగా పోవడము, ఇట్లా ఏదైనా చేస్తారని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ను పెట్టడం జరిగింది.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.